Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మన వీడియోలో మనకి సింధు నాగరికత యొక్క సెకండ్ పార్ట్ చూద్దామండి. మనకి నెక్స్ట్ ఏంటంటే సింధు స్థావరాలు అండి. అంతకుముందు సమకాలీన నాగరికతలు నేర్చుకున్నాం కదండి అంతకుముందు వీడియోలో. ఇప్పుడు సింధు స్థావరాల గురించి తెలుసుకుంటున్నాం. మనకి పదహారు సైట్స్ ఇంపార్టెంట్ అండి. మనకి ఏంటంటే మనకి పేపర్లో కానీ ఏమైనా న్యూ అప్డేట్ ఏమైనా వచ్చిందంటే దీనికి సంబంధించినవి ఇలా మనకి ప్లేస్ ఉంటుంది కదండి పక్కన ఏమైనా, అక్కడ నోట్ చేసుకుంటే కానీ మనకి ఈజీగా ఉంటుంది. ఇవి నేను ఇంతకుముందు నోట్ చేసినవి అండి. నెక్స్ట్ మనం మోడల్ పేపర్స్ చేసినప్పుడు మనకి ఏమైనా తెలియని బిట్ ఉంటే కనుక అది కూడా ఇక్కడ నోట్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుందండి. నేను అలా నోట్ చేసినవి ఇవి. నెక్స్ట్ సింధు స్థావరాలు తీసుకుంటే మనకి ఇవి మొత్తం పదహారు సైట్స్ ఉంటాయండి. అందులో మెయిన్ సైట్ అంటే ఫస్ట్ మనం కనుగొన్న site Harappa nineteen twenty one. Harappa first కనుగొన్నారు కాబట్టి వన్ అని గుర్తించుకుని ట్వంటీ వన్లో అవుతుంది. ఎవరు కనుగొన్నారు? దయారాం సాహాని కనుక్కున్నారు. నెక్స్ట్ మొహంజాదారో, ఇది మొహంజా జా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి కీవర్డ్ అనమాట. కొన్ని కీవర్డ్స్ ప్రకారం గుర్తుంచుకుంటే కనుక మనకి ఎక్కువ కాలం గుర్తుంటాయండి. మనకి ఆప్షన్స్ చూసినప్పుడు మనం త్వరగా మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మొహంజాదారో ఈ సెకండ్ కాబట్టి ట్వంటీ టూలో మనకి ఫైండ్ అవుట్ చేసాను గుర్తుంచుకోండి. ఏ మొహంజా అని గుర్తుంచుకోమన్నాను కదండి. మొహంజా బెనర్జీ, ఇది కనుగొన్నది ఆర్డి బెనర్జీ. ఇంకోటి ఏంటంటే అండి, సింధు నాగరిక సైట్స్ అన్నింటిలో కూడా ఎక్కువ జనాభా నివసించింది కూడా ఇక్కడే అండి. సో జా అని అందుకే గుర్తుంచుకోమని చెప్పాను. నెక్స్ట్ చాన్హుదారో నైన్టీన్ థర్టీ వన్లో కనుగొన్న ఎన్జీ మజుందార్. సుక్తా జెండర్, ఇది మనకి బెలూచిస్తాన్లో ఉందండి, పాకిస్తాన్లో ఉంది. బెలూచిస్తాన్ ఇది కూడా పాకిస్తాన్లో ఉందండి. Nineteen twenty seven sir Alastair కనుగొన్నారు. Lothal, Rangpur, Kulli nineteen twenty seven sir Alastair కనుగొన్నారు. Kotdiji nineteen fifty five Curie. Dholavira మనకి గుజరాత్లో ఉందండి. సర్కటోడా, కాళీబంగన్, బన్వాలి, రాకేత్గర్, గన్వర్వాలా నైన్టీన్ ఫార్టీ వన్లో కనుగొన్నారండి. సర్ ఆర్లస్టీ కనుగొన్నారు. అమ్రి, రోపర్, ఇవి సింధు నాగరికత యొక్క సైట్స్ అనమాట. ఇది నేను పక్కన చూపిస్తాను చూడండి. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏంటంటే హర్యానా భవానీ జిల్లాలో మితాతల్ అనేటువంటి మితాతల్ తిగ్రానా అనే హరప్ప సైట్ బయటపడ్డాయండి. అందుకని చెప్పి దానికి రిలేటెడ్గా ఇక్కడ నేను నోట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు నేను సింధు నాగరికత కళా స్వరూపాలు అత్యంత అందమైనవి ఏంటంటే ముద్రికలు అనమాట. ఇది ప్రీవియస్ మోడల్ పేపర్ చేసినప్పుడు చూసినట్టు బిట్ అండి ఇది. నెక్స్ట్ అన్నిటికన్నా విశాలమైన తూర్పు వీధి ఏంటంటే రాజవీధి. తూర్పు వీధి, దక్షిణ వీధి కలిగి కూడలను ఏమంటారంటే ఆక్స్ఫర్డ్ సర్కల్ అంటారు. ఇవి నేను మోడల్ పేపర్లో చూసినప్పుడు నోట్ చేసుకున్నాయండి ఇవి. నెక్స్ట్ అంటే మనకి ఈ సైజ్ చూసుకుంటే ఫస్ట్ హరప్ప అండి. హరప్ప చాలా మెయిన్ ఇందులోని నైన్టీన్ ట్వంటీ వన్లో కనుగొన్నారు. సో దయారాం సహాయాన్ని కనుగొన్నారు. ఇక్కడ మనకి ఒక కీవర్డ్ చూడండి, మనకి ఇలా గుర్తుంచుకుంటే బెస్ట్ అండి. అందుకని చెప్పి ఇలా పెట్టాను. హరప్ప, హెచ్ఏ హ హరప్ప, ఆర్య అంటే రావి నది ఒడ్డున ఉంది. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది కూడా బిట్ ఇవ్వచ్చు. ఇది పి పంజాబ్, పిఏ పాకిస్తాన్, ఇలా గుర్తుంచుకుంటే మనకు ఎక్కువ కాలం గుర్తుంటుందండి. నెక్స్ట్ ఋగ్వేదంలో మనకు పది మండలాలు ఉన్నాయి. ఈ రావి నది అనేటువంటి మనకి ఋగ్వేదం యొక్క ఆరో మండలంలో ఏమన్నారంటే హరిపీయం అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే ఋగ్వేదంలో ఆరో మండలంలో ఉంది, ఏమని మెన్షన్ చేశారంటే హరి హరప్ప అని హరిపీయం అని చెప్పేసి అన్నారు. అది గుర్తు, అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఏంటంటే హరప్పలో మనకి ఉత్తరం ఉత్తరం దక్షిణానికి మనకి ప్రధాన వీధులు అయితే ఉండేవండి. మనకి హరప్పలో ఉత్తర దక్షిణానికి ప్రధాన వీధులు అయితే ఉంటాయి. ఉప వీధులు అయితే మనకి ఈస్ట్ వెస్ట్ వైపు ఉంటాయని గుర్తుంచుకోండి. అంటే నార్త్ సౌత్ అనుకుంటే మనకి ఇలా మనకి స్ట్రైట్గా మనకి ప్రధాన వీధి ఉంటుంది, ఉపవీధులు అనేటువంటివి ఇలా ఇటు ఇటు ఉపవీధులు ఉంటాయి. నెక్స్ట్ మనకి హరప్పాలో మనకి శ్మశాన వాటిక హెచ్ ఆకారం బయటపడింది. హెచ్ హరప్ప హెచ్ హెచ్ ఆకారంలోనే మనకు శ్మశాన వాటిక బయటపడింది. ఇంకోటి చూడండి, దానికి రిలేటెడ్గానే మనకు శవపేటిక కూడా బయటపడింది. హరప్పాలో శ్మశాన వాటిక బయటపడింది, శ్మశాన వాటిక ఉంది కాబట్టి అక్కడ శవపేటిక కూడా మనకు బయ బయటపడింది అని చెప్పి గుర్తుంచుకోండి. నెక్స్ట్ హరప్ప విస్తీర్ణ పరంగా చాలా పెద్దదనమాట. బట్ జనాభాతో పోల్చుకుంటే మొహంజోదారోలో ఎక్కువ జనాభా ఉన్నారు, కానీ హరప్ప చాలా విస్ విస్తీర్ణ పరంగా చాలా పెద్దది ఈ సింధు సైట్స్ అన్నింటిలో కంటే. కానీ జనాభా మొహంజోదారోలో ఎక్కువ, మొహంజోదారోలో ఎక్కువ, కానీ మొహంజోదారో అనేటువంటిది హరప్పతో పోల్చుకున్నప్పుడు చిన్నదనమాట. అలాగే ఇక్కడ మనకి హరప్పలో ఒక చతురస్రాకారపు ముద్రిక బయటపడింది. అది ఎలాంటి ముద్రిక అంటే పాము ముద్రిక అనమాట. ఈ పాము ముద్ర దేంతో తయారు చేశారంటే స్టీటోయిడ్తో చేశారు, బయట స్టీటోయిడ్తో చేశారనేది బయటపడింది. నెక్స్ట్ ఇక్కడ మనకి రహదారులు అనేటువంటివి క్రమ పద్ధతిలో ఉన్నాయి. ఒక క్రమ పద్ధతిలో దాన్ని ఈ క్రమ పద్ధతిని ఏమంటే ఇలా క్రమ పద్ధతిలో ఉన్నాయన్నమాట రహదారులు. దాన్ని గ్రిడ్ విధానంలో నిర్మించారు. ఆ కాలంలో పట్టణ నాగరికత అనేటువంటి సింధు నాగరికత ఇది. కానీ ఆ రోజుల్లోనే పట్టణ నాగరికత, అండర్ వాటర్ డ్రైనేజ్ అనేటువంటిది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట ఇందులో కాన్సెప్ట్ అనేటువంటిది. నెక్స్ట్ ఇక్కడ అద్దం కాంస్యంతో తయారు చేసిన బయటపడింది. మనకి గ్రూప్ టూ అంటే మెయిన్గా ఎలా ఉంటుంది అంటే మనకి కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఇస్తారు కాబట్టి అద్దం మనకి రా ఏదో వేరే ఇవ్వచ్చండి, రాయి ఇనుము అలా కూడా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకో కాంస్యంతో తయారు చేసి ఇచ్చారనమాట. ఇక్కడ దొరికింది మనకి ఇక్కడ సారీ దొరికింది మనకి ఇక్కడ. నెక్స్ట్ ఇల్లులు కాల్చినట్లు తయారు చేసి దొరికినాయి అనమాట. నెక్స్ట్ ఇల్లులు ఎలా నిర్మించారంటే అండి ఇక్కడ హరప్ప పట్టణంలో వేదికల మీద నిర్మించారు, అంటే రోడ్ల కంటే ఎత్తుగా నిర్మించారనమాట అండి ఇల్లులు. నెక్స్ట్ రక్షణ గోడలు అనేటువంటి ఇటుకలతో తయారు చేశారంటండి. నెక్స్ట్ ఏంటంటే మనకి హరప్పలో ఇలా ఆరు ఆరు ఇలా ఇలా మనకి ఒక వరుసలో ఆరు ఒక వరుసలో ఆరు మొత్తం ఇలా పన్నెండు ధాన్యాగారాలు లభ్యమయ్యాయండి. అందుకని చెప్పి హరప్ప అని ఏమంటారంటే ధాన్యాగారాల నగరం అనేసి అంటారంటే. నెక్స్ట్ హరప్పలో నాటిగత నగ్న విగ్రహం దొరికిందండి. ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే మొహంజోదారోలో కూడా ఒక నాటిగత నగ్న విగ్రహం దొరికిందండి. కానీ ఇక్కడ నాటిగత విగ్రహం నల్ల సేనపురాయితో తయారు చేశారు. మొహంజోదారోలతో మనం చూస్తే కాంస్యంతో తయారు చేశారండి మొహంజోదారోలో. నెక్స్ట్ శవపేటిక గురించి చెప్పాను కదా. నెక్స్ట్ స్త్రీ విగ్రహం అనేటువంటిది మనకి గర్భం నుంచి వృక్షం వస్తున్నట్టుగా ఉందండి. కాబట్టి వీళ్ళు అమ్మ తల్లిని పూజించారని చెప్పేసి నమ్ముతున్నారు అనమాట అండి. అంటే గర్భం నుంచి వృక్షం వస్తున్నట్టుగా ఉంది కాబట్టి అంటే ఒక భూదేవి తల్లిని అలాగా పూజించారు అన్నట్టుగా అనమాట. అమ్మ తల్లిని పూజించారు. సో వాళ్ళు అమ్మ తల్లి అనేసి అమ్మ తల్లిని పూజించారనమాట వీళ్ళు. నెక్స్ట్ ఇంటి యొక్క ప్రధాన ద్వారాలు ఉపవీధుల వైపు నిర్మించారు. మనం చూసాం కదండి, ప్రధాన వీధులు ఏమో నార్త్ సౌత్కు ఉన్నాయి, ఉపవీధులు అనేటువంటివి తూర్పుకి పడమరకు ఉన్నాయి కదండి. సో మనకి ఇంటి యొక్క ప్రధాన ద్వారాలు ఎలా ఉన్నాయంటే ఉపవీధుల వైపు ఉన్నాయి. అంటే ఇప్పుడు కూడా మనం మనకు ఉపవీధులు తూర్పు పడమరకు ఉన్నాయండి. ఇప్పుడు కూడా మనం ఈస్ట్ ఫేసింగ్కే కదండి మన డోర్లు అనేవి ఎక్కువ పెట్టుకోవడం ప్రిఫర్ చేస్తాం, మనం అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మరుగుదొడ్లు టాయిలెట్స్ ఎలాగ ఉన్నాయంటే ప్రధాన వీధుల వైపు నిర్మించారంట. ఇవేమో ఉపవీధుల వైపు ఉంటే మన టాయిలెట్స్ అనేటువంటివి ప్రధాన వీధుల వైపు నిర్మించారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా మనకు మినిమం అంటే తక్కువలో తక్కువ అన్ని రెండు అంతస్తుల భవనాలు నిర్మించారంటే ఇక్కడ. అంటే రెండు కంటే ఎక్కువ అంతస్తులు కూడా నిర్మించారని అర్థమైంది. ఇంకా హర హరప్ప కోట ఇక్కడ ఒక కోట అనేటువంటి లభ్యమైంది అనమాట. ఆ హరప్ప కోట ఆరు వందల మీటర్ల వెడల్పు ఉందంటే అండి, పదహారు వందల మీటర్ల పొడవు ఉందంట, నలభై మీటర్ల ఎత్తు ఉందంట. మళ్ళీ చూడండి ప్రధాన ద్వారం ఇటువైపు ఉందని కూడా అడగచ్చండి. మనకి ప్రధాన ద్వారం పడమర వైపున ఉంది.
హరప్ప పట్టణ నిర్మాణంలో చెక్కను కూడా యూజ్ చేశారంటండి. ఇక్కడ మనకి ఇటుకల్ని ఉపయోగించారు, కాల్చిన ఇటుకలు, అలా చెక్కను కూడా యూజ్ చేశారు. నెక్స్ట్ మనిషి మొండం దొరికిందంటే అండి, ఈ మొండం ఎర్ర ఇసుకరాయితో తయారు చేసింది మనకు దొరికిందంటే అండి. మనిషి మొండం ఎలా దొరికింది? ఎర్ర ఇసుకరాయితో తయారు చేసింది దొరికింది, గుర్తించి. నెక్స్ట్ మనకు సైట్ మొహంజోదారో అని నెక్స్ట్ వీడియోలో మనం చూద్దామండి.